Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. హాలిడేస్లో ఇంట్లో ఉండి బోర్ కొడుతుందంటే అలా మాల్కి వెళ్ళాము. కాసేపు అన్నీ చూసేసి కొంత షాపింగ్ అయితే చేసాము.
ఇగో హ్యాండ్ క్లీన్ చేసుకో. చెరీ, హ్యాండ్ క్లీన్ చేసుకో.
బర్త్డే ఉండే. ఆ తర్వాత అయితే ఇంకా కేఎఫ్సి తిందామన్నారు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం చిన్నది తీసుకుంటే ఎవరికి సరిపోలేదన్నారు. అందుకని చెప్పేసి ఇవే రెండు ఆర్డర్ చేశారు. ఇంకా చూడండి, ఇలా బాగానే ఉంది టేస్ట్ అయితే. ఇంకా కొంచెం మాల్లో కదా ఇది, రేట్లు కూడా ఇంకా అలాగే ఉంటాయి. ఇంకెప్పుడు తినం కదా, ఎప్పుడో ఒకసారి. ఇంత లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగా నచ్చేసింది వీళ్ళకి, సరే అని చెప్పేసి ఇంక ఈసారి కూడా ఇంకా బాగానే బిల్లు మాత్రం ఎక్కువనే అవుతుంది ఇక్కడ ఏది తిన్నా సరే. ఇంకా నేను కూడా ఇంకా బిల్లు గురించి అయితే ఈసారి ఆలోచించలేదు, ఎప్పుడైనా ఖచ్చితంగా ఆలోచిస్తాను. ఇంత అంటే ఇక్కడ ఇంత క్వాంటిటీ పెట్టేవాళ్ళు ఇంట్లో తీసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది కదా అనుకుంటాను. బట్ ఇంకా ఈసారి అయితే ఇంకా నేను కూడా తిందామనే చెప్పాను అనమాట. ఇంకా షాపింగ్ చేసేసి ఇంకా కాస్తలా టైం వచ్చేసి అయితే అప్పుడు 8:30 అట్లా అవుతుంది నైట్. సండే రోజు వెళ్ళాం మేము. ఇది వెళ్ళి కూడా దాదాపు 2 వీక్స్ పైన అయింది. అలా కొంత షాపింగ్ చేసేసి ఇంకా ఇది తినేసి వచ్చి ఇంకా హాయిగా ఇంట్లో ఇంకా వంట ఏం చేయకుండా ఇంకా అలా అయిపోయింది ఆ రోజు అలా. ఇంకా చూడండి ఇక్కడ మాల్లో ఫుడ్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. అసలు ప్రతిది కూడా కొంచెం ఇలాంటి ఫుడ్ అయితే నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. కొన్ని కొన్ని ఏంటో పొగలు పొగలు వస్తూ ఉంటాయి, అది భలే తింటారు అందరూ. ఇంకా మా వారు కూడా ఇదైతే ఆర్డర్ చేసుకున్నారు, ఎప్పుడు ఇదే చేసుకుంటారు. ఇందులో అన్నీ సలాడ్ టైప్ ఉంటుంది, అన్ని వెజిటేబుల్స్, రాజ్మా, పన్నీరు, ఇంక ఇలాంటివన్నీ ఉంటాయి. కొంచెం రైస్ కూడా వేస్తారు. అంచె కొంచెం అయితే పుల్ల పుల్లగా ఉంటుంది అన్నీ. ఇదే తింటాడు ఎప్పుడు కూడా. అన్ని కూరగాయలు వేసేసి ఇలా ఇస్తారనమాట. కానీ మన ఇంట్లో ఇలా చేస్తేనేమో వీళ్ళకి నచ్చదు. ఇందులో కొంచెం మయోనైస్ని కూడా వేసారు. ఇంకా మా వాళ్ళు కేఎఫ్సి బోన్స్ బోన్స్ ఇవన్నీ ఇంకా మేము తినలేమని ఆడబెట్టారు. ఇంకా బోన్స్ బోన్స్ ఇవన్నీ నేను తీసుకున్నాను. ఇంక ఈసారి చెప్పాలంటే హాలిడేస్లో ఇంట్లోనే ఉండి పిల్లలు పాపం కొంచెం బోర్గానే ఫీల్ అవుతున్నారు. అందుకోసమే ఒక్కసారి అయితే అలా వెళ్ళేసి వచ్చాము. ఇక్కడ ఇంకా ఈ బోన్స్వి చాలా బాగున్నాయి. కాకపోతే కేఎఫ్సి కంటే కూడా ఇంకా వేరే ఉంటుందంట, అది ఇంకా చాలా బాగుంటుందని ఈ మధ్య నేను చూశాను. ఒకసారి అది కూడా ట్రై చేయాలి.
ఇంకా ఇలా అయితే ఇంకా ఫుడ్ ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఖాళీ అయిపోయాక మా వాళ్ళైతే ఇంక ఇలా కూర్చున్నారు. మా వాడికి ఇంకొక పీస్ ఉంటే బాగుండేది అన్నట్టుగా వెతుకుతున్నాడు. ఇంకొక పీస్ ఎక్కడైనా కనిపించింది అన్నట్టు. ఇక్కడ ఫుడ్స్ చూడండి, pizza, burgers, salads, coffee, tea, పూరీలు. ఏంటో ఈ మాల్లో ఇంత ఇంత పెద్ద పెద్ద పూరీలు ఉంటాయి భలేగా. ఇంక ఈ ఫుడ్ కూడా భలే ఉంటుంది. ఇదైతే పొగలు పొగలుగా ఉంటుంది. ఇంకా దాన్ని ఏమంటారు కూడా తెలియదు నాకు. చూశాను, దానికి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంది, 650 అలా ఉంది. ఇగో ఈ ఫుడ్ అనమాట. చాలామంది ఇవి ఆర్డర్ చేసుకుంటున్నారు. కింద వేడిగా ఉంటుంది, అవి ఉంటాయి కదా ఆకులు, వాటి కింద వేసారనమాట. అవి వేడికి ఇక చిటపటలు ఆడుతూ ఉంటుంది. అసలు అది మనం తింటూ ఉంటేనే పొగలు పొగలు వస్తూ ఉంటాయి. క్యాబేజీ లీవ్స్ వేసారు వాటికి అడుగు భాగంలో. ఒకరు ఆర్డర్ చేసుకున్నారు, అదే నేను తీసాను దగ్గర నుంచి. ఇంకా చూడండి ఈ విధంగా ఉంటాయి. కిందనేమో హాట్ వాటర్ ఉన్నాయి చూడండి, ఇవి ఎప్పుడు వేడిగా ఉండడానికి కిందనేమో హాట్ వాటర్, ఇంకొకటి ఇలా పెడుతూ ఉన్నారు. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని చూస్తేనైతే తినాలనిపించదు, కానీ ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు మళ్ళీ టెంప్ట్ అయిపోతాం. ఐస్ క్రీమ్స్ కూడా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, డిజర్ట్స్. ఇంక ఈ విధంగానైతే మా ఫుడ్ అయితే కంప్లీట్ అయింది, తినేసాము. ఇంకా కాస్త ఇంకా కొంత షాపింగ్ చేసాం కానీ ఇంకా అదేం తీయలేదు. అలా అలా తిరిగేసి ఇంకా ఇంటికైతే రావడం జరిగింది. ఇంకా నైట్ 11, 11:30 అయింది ఇంటికి వచ్చాక. ఇంకా మా వాళ్ళు వచ్చి ఇక తిరిగి తిరిగి ఉన్నామని వచ్చేసి ఇంకా బాత్ అయిపోయిన తర్వాత కాస్త ఎలా ఉంది ఎంజాయ్మెంట్ అని ముచ్చట్లు పెడుతున్నారు వీళ్ళైతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.